చాగల్లు మండలం గౌరిపల్లి గ్రామంలో క్రీస్తు కల్వరి ప్రేమ ప్రార్థనా మందిరం ఆధ్వర్యంలో క్రైస్తవ సువార్త సభలు జరిగాయి. పాస్టర్ కె రాజు, ఎస్తేర్ రాణిల నేతృత్వంలో 2 రోజుల పాటు సంఘ క్షేమాభివృద్ధి కూడికలు జరిగాయి. చివరి రోజు ప్రత్యేక ఆహ్వానితులుగా నర్సీపట్నం నుండి జాన్ పీటర్ ప్రసంగికులుగా హాజరై పాటలతో సువార్త పరిచర్య చేశారు. క్రీస్తును జీవితాలలోనికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరూ క్రీస్తును పోలి నడుచుకోవాలని అన్నారు. క్రీస్తు ప్రేమను సమాజానికి చూపిస్తూ సమాజానికి క్రీస్తును నిజరక్షకునిగా పరిచయం చేయాలని సూచించారు. ఈ మేరకు జానపద ప్రజారంజిత గీతాలతో పీటర్ అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ బొంతా మనోజ్, క్రీస్తు కల్వరి ప్రేమ ప్రార్థనా మందిర సంఘ సభ్యులు, క్రైస్తవులు పాల్గొన్నారు.
నీతో ఒంటరిగా ఓ యేసయ్యా ఉండాలని నాశయా, నీతో ఒంటరిగా ఓ యేసయ్యా ఉండాలని నాశయా, నీ ఉన్న చోటున లేదే వేదన, నీ కుడి చేతిలో దీవెన. నీ ఉన్న చోటున లేదే వేదన, నీ కుడి చేతిలో దీవెన. నీతో ఒంటరిగా ఓ యేసయ్యా ఉండాలని.
నాలుగవ వానిగా నడిచితివయ్యా, అగ్నిగుండమున దాటితివయ్యా, షద్రకు మేషాకు అబేద్నెగోలను ఏడంతలుగా అగ్ని మండినా నువ్వు నాలుగవ వానిగా నడిచితివయ్యా. నీ అమృత హస్తాల కొందనము నా బంగారు యేసయ్యా, నీ చల్లని చూపుల కొందనము నా బంగారు యేసయ్యా, నీ ప్రేమకు ఏమి ఇవ్వగలము నా బంగారు యేసయ్యా, నీ కరుణామూర్తికి వందనము నా బంగారు యేసయ్యా. వేడి నీళ్ళు మీదన పడితే ఏమంటాం మనం? కాలిపోయింది శరీరం అంటాం మనమా? వేడి అన్నంలో చేయి పెడితే ఏమంటాం మనం? ఆయన ఊదుకొని తింటాం కదా. కానీ ఏడంతలుగా అగ్ని మండుతున్న అగ్నిగుండంలో ముగ్గురును పడేశాడు నెబుకద్నెజరు. నెబుకద్నెజరు పడేసిన ముగ్గురితో పాటు అక్కడ ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసా? అమ్మాయి మైకిల్ తీసారా? ఆయన ఎవరో తెలుసురా చిన్నోడా? తెలీదా? ఆయన ఎప్పుడు చూడలేనట్టు ఉంది నువ్వే. మా ఇంటికి ఎప్పుడు రాలేదండి ఆయన అన్నట్టు చూస్తున్నాడు నాకాసి.
ఆయన ఎవరో తెలుసా? మనం వెతుకుతున్నటువంటి, ప్రపంచమంతా వెతుకుతున్నటువంటి యేసయ్యా. చప్పట్లు కొట్టి దేని మనం చెల్లిద్దాం. ఆ యేసయ్య నాలుగవ వానిగా ఉండి ఈ ముగ్గురిని బయటికి తీసుకొచ్చాడు. చిన్న మనవి, మీకు ఒక మాట చెప్తాను. గిద్దె రామనరసయ్య అని వరంగల్లో ఉంటాడు. నా స్నేహితుడు, మంచి పేట్రియాట్రిక్ సాంగ్స్ రాశాడు. ఆయన రాసిన పాటలు ఈ మధ్య